రా ఒకటేనా సర్లే నీకు ఇంకొక అది ఉన్న బాడ పనికి పో పని చేస్తున్నారు పైపులు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తపల్లి పంచాయతీ పదో వార్డులోని NGO కాలనీలో రోడ్డు వర్క్ జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో పదో వార్డులో టీచర్స్ కాలనీ అయితే ఏమి, NGO కాలనీ, గ్రీన్ ల్యాండ్ ఇవన్నీ కూడా పనులు బాగా జరుగుతున్నాయి. సర్పంచ్ గారితో చెప్పినప్పుడు సర్పంచ్ గారు తప్పకోకుండా ఈ పనులన్నింటిలో కూడా ముందుండి జరిపిస్తున్నారు. మరి అలాగే పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆధ్వర్యంలో, యువ నాయకులు కొండారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరి పంచాయతీలో ఈ యొక్క ప్రభుత్వం గెలిచినప్పటి నుండి పనులు ఆగకోకుండా సక్రమంగా జరుగుతున్నాయి. నేను పదో వార్డు మెంబర్గా ఎంతగానో సంతోషపడుచున్నాను. ఇంకా మా వార్డులో రేపటి దినమందు జేమ్స్పేటలో ఇలాంటి వర్క్ జరగవలసింది. రేపటి దినాన సీసీ రోడ్డు వర్క్ జేమ్స్పేటలో కూడా వేస్తున్నాము. అలాగే కొన్ని రాజేశ్వరి కాలనీలో అయితే ఏమి, సినీ హబ్ దగ్గర అయితే ఏమి, అవన్నీ కూడా జరగవలసి ఉన్నాయి. అవన్నీ సర్పంచ్ గారితో చెప్పినప్పుడు సర్పంచ్ గారు సానుకూల దృక్పథంతో త్వరలో పూర్తి త్వరగతిన పూర్తి చేస్తామన్నారు. అందును బట్టి మా వార్డు తరపున, వార్డు మెంబర్గా, వార్డు ప్రజల తరపున సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలుపుచుంటున్నాను.
మీడియా మిత్రులకు అందరికీ మా NGO కాలనీ తరఫున నమస్కారం చెప్తున్నాము. ఈ మధ్యనే మా సర్పంచ్ గారిని కలిసి మాకు పదే వార్డులో కొన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయని చెప్తే ఆయన స్పందించి ఎంతమడి మీకు పది రోజుల లోపల వేస్తాం రమ్మా అని చెప్పినాడు. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు పది రోజులు కాకముందే ఎంతమడి మొదలు పెట్టి మాకు సీసీ రోడ్లోనే వేస్తున్నాడు. ముఖ్యంగా మా రిలయన్స్ బంక్ గారు సర్కిల్ చేయడం అంటే మాకు ప్రొద్దుటూరు జనాభా అందరికీ సంతోషము.
గత నేను కూడా వైస్ సర్పంచ్గా ఉంటే గతంలో, అప్పుడు వైస్ సర్పంచ్గా ఉండి కూడా మా వార్డులో కానీ ఎక్కడ కూడా మాకు అవకాశం ఇవ్వలేదు పనులు చేయాలంటే. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ముఖ్యంగా మా పెద్ద ఆయన ఎమ్మెల్యే వరదారెడ్డి గారు ఆధ్వర్యంలో, కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో యువ నాయకుడు మాకు ముఖ్యంగా ఇక్కడ మా కాలనీ కానీ మా పంచాయతీ కానీ ఎంతో చాలా అభివృద్ధి జరుగుతుందని మేము సంతోషిస్తున్నాం. ప్రజలందరూ సంతోషిస్తున్నారు మా పంచాయతీ తరఫున. కాబట్టి ఆయనకు మా పెద్ద ఆయన కానీ, మా యువ నాయకుడు కొండారెడ్డి గారి, మా సర్పంచ్ శివచంద్రారెడ్డి కానీ, గతంలో అంత ఇంత అభివృద్ధి జరిగిందంటే గతంలో మా పెద్ద ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే క్రీస్తు శేషులు కొండేటి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో బాగా జరిగింది. తర్వాత ఆయన సోదరుడైన మా శివచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆయన అదృష్టము మా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. గతంలో మేము ఎన్నోసార్లు మా వైఎస్ సర్పంచ్గా నేను ఉండే కాలంలో కూడా ఇక్కడ ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఒకే ఒక ఊరు అభివృద్ధి చేసుకున్నారు. కాబట్టి మేమంతా ఇప్పుడు ఈ మా కూటమి ప్రభుత్వం మా శివచంద్రారెడ్డి సర్పంచ్ అయినాక అన్ని మొత్తం పంచాయతీ పంచాయతీ మొత్తం అభివృద్ధి జరిగింది. మా పంచాయతీ తరఫున మేము అందరినీ వాళ్ళకు మా పెద్ద ఆయన కానీ, మా శివచంద్రారెడ్డి కానీ, యువ నాయకుడు కొండారెడ్డి కానీ మేము ఎంతో మా పంచాయతీ తరఫున ఎంతో రుణపడి ఉంటాము. కాబట్టి మా కొన్ని కాలువలు అన్నీ మొదలుపెట్టి జరుగుతున్నాయి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఎంతో మంది నాయకుల దగ్గరికి చాలా తిరిగినాము. గతంలో ఎప్పుడు కూడా జరగలేదు మా పనులు. మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మా పెద్ద ఆయన వరదారెడ్డి గారు, మా యువ నాయకుడు మా కొండారెడ్డి గారు, శివచంద్రారెడ్డి గారు గారి ఆధ్వర్యంలో చాలా పనులు బాగా అవుతున్నాయి. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి అవుతాయి మా ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్లో. తప్పకుండా ఇక్కడ ఆ ఉండే పనులు కూడా పెండింగ్ పనులన్నీ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో NGO కాలనీ పదో వార్డు పదో వార్డులో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల్లో భాగంగా ఇక్కడ సీసీ రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మా దగ్గరికి కానీ వార్డు నెంబర్కి కానీ రావడం, పదే పదే రావడము. వాళ్లకు గతంలో నాలుగు రోజుల కిందట చెప్పాము, మూడు నాలుగు రోజుల్లో రోడ్డు వేస్తాము అయిపోయేస్తాము అని చెప్పాము. ఆ మాట ప్రకారమే ఈరోజు మూడు రోజులు అయింది. మూడో రోజు కంప్లీట్ అవుతుంది ఈ రోడ్డు. ఈ పప్పలబట్టి రమణారెడ్డి రమణ ఇంటి దగ్గర ఈ రోడ్డు వేస్తున్నాము. ఈ రోడ్డు ద్వారా చాలా మటుకు ఇక్కడ ఉన్నటువంటి NGO కాలనీ వాళ్ళు ప్రజలు ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యంతో ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇక్కడే ఈరోజు ఇదే కాదు, రేపు ఉదయం కూడా పంచాయతీలో ఉన్నటువంటి జేమిస్పేట, ఈ వార్డులోనే ఉన్నటువంటి జేమిస్పేటలో చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, చాలా ఇరుకుగా ఉంది. అక్కడల్లా ఎడల్పు చేసి రేపు సాయంత్రం ఎల్లుండిలోగా అక్కడ కూడా అయిపోచేస్తామని చెప్పి ఈ ద్వారా ఆ జేమిస్పేట ప్రజలకైతేనేమి మా వార్డు నెంబర్కి అయితేనేమి అందరికీ తెలియజేస్తున్నాము. అవునా, ఇదే కాదు, రిలయన్స్ పెట్రోల్ బంకు దగ్గర పెద్ద సర్కిల్ చేస్తున్నాము. అక్కడ మేమందరం కలిసి గౌరవ పెద్ద ఆయన ఆశీస్సులతో, మన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో కొండారెడ్డి అన్న అందరం కలిసి సంప్రదించి అక్కడ దాదాపు నలభై అడుగుల విగ్రహం, ఆంజనేయుని విగ్రహం పెట్టాలని మేమందరం తలుచుకు తలంచుకున్నాము. ఎందుకంటే అది ఆంజనేయ స్వామి అక్కడే ఉన్నాడు. అది తీసి పెద్దది దాదాపు నలభై అడుగులు ఉన్నటువంటి విగ్రహం కట్టాలని అనుకున్నాము. దానికి దాదాపు ముప్పై మంది దాతలు సేకరిస్తున్నాము. ఆ దాతల్లో ఈరోజు ఫస్ట్ ఫస్ట్ అడిగి అడగంతలకే మన బడిగింజల నాగరాజ్ అని బేల్దారి పనిచేస్తుంటాడు కాదరాబాద్లో. ఇట్లా ఉంది నా అని చెప్తే ఫస్ట్ నా పేరు ఆయన అని చెప్పి ఆయన పేరుతో రెండు లక్షలు ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇట్లా ముప్పై మంది తీసుకుని దాదాపు ఎనభై లక్షల దాకా అవుతుంది ఆ విగ్రహానికి, అక్కడ ఉన్నటువంటి ఫౌండేషన్ అంతా ఖర్చు. అయినా కానీ ఈ ప్రొద్దుటూరు ప్రజలు పనిచేస్తున్నారంటే ముందుకు వచ్చేదానికి చాలా సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఆయన పేరు నా పేరు రాసుకోని దానికి ఆయనకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాకు మా చేతుల మీద ఆ విగ్రహం అయితేనేమి ఇలాంటి రోడ్లు వేసేదానికి ఒక సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి మా కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.